గంట మన ప్రీతం నాయకుడి కోసం ఆగితే అదే ఆయనకి మనం చెప్పే బర్త్డే విశేష్. దయచేసి సమావేశం ఉద్దేశించి పాతపట్నం నియోజకవర్గం నుంచి వచ్చిన జిల్లా బీజేపీ సీనియర్ నాయకులు సిరిపురం తేజేశ్వరరావు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ముందుగా నా తరఫున, మీ తరఫున, ఈ జిల్లా ప్రజల తరఫున రామ్మోహన్ నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా తీర్చిదిద్దిన స్థానిక ఎమ్మెల్యే శంకర్ గారికి, కూటమి ప్రభుత్వ నాయకులకి అందరికీ, వేదిక మీద ఉన్న నాయకులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇంతవరకు రామ్మోహన్ నాయుడు గారి కోసం చాలామంది చాలా విషయాలు చెప్పారు, చాలా సంతోషం. అయితే నేను ఎవరిని తక్కువ చేసి చేయడం లేదు, కానీ ఎర్రన్నాయుడు గారు కూడా కేంద్ర మంత్రిగా ఉండేటప్పుడు దురదృష్టవశాత్తు ఈ దేశ పార్లమెంట్లో దక్షిణ భారతదేశం, ఉత్తర భారతదేశం అన్న చిన్న తేడా ఉంది. ఎర్రన్నాయుడు గారు అనర్గళంగా తెలుగులో మాట్లాడేవారు, హిందీ ఇంగ్లీష్లో మాట్లాడినా హిందీలో కొద్దిగా ఇబ్బంది పడేవారు. ఇప్పుడు మనకు ఆ సమస్య లేదు. భారతదేశ పార్లమెంట్లో దక్షిణ భారతదేశం నుండి ఎవరు ఇంత అనర్గళంగా మాట్లాడనుకున్న ఆ లోటుని రామ్మోహన్ నాయుడు ద్వారా ద్వారా తీర్చగలిగాం. హిందీ కాదు, ఇంగ్లీష్ కాదు. హిందీలో కూడా ఒక ప్రత్యేకత ఏంటంటే, హిందీలో కూడా మళ్ళీ మన యాస మన భాషలాగా మనం తెలుగు మాట్లాడితే తెలంగాణ వాళ్ళు తెలుగు మాట్లాడితే, రాయలసీమ వాళ్ళు తెలుగు మాట్లాడితే ఎలా ఉంటుందో, అలాగే హిందీ కూడా ఒక్కొక్క రాష్ట్రం వాళ్ళు మాట్లాడితే ఒక్కొక్కలాగా ఉంటుంది. విచిత్రం ఏంటంటే రామ్మోహన్ నాయుడు గారు మాట్లాడే హిందీ భాష మాత్రం ఖచ్చితంగా ఢిల్లీలో భాషే ఉంటుంది, అది ఇంకే భాష ఉండదు అక్కడ. అందుకోసం వాళ్ళు వేలెత్తి చూపడానికి కూడా ఈరోజు అవకాశం లేదు. ప్రపంచంలో ఉండే ఉండే అన్ని సమస్యల మీద అవగాహన ఉంది, అనర్గళంగా మాట్లాడగలడు. తన అత్యంత తక్కువ వయసులో ఎంపీ అవ్వడమే కాదు, అతి తక్కువ వయసులో అయినా క్యాబినెట్ మినిస్టర్గా అయ్యారు. అది ఇంతకు ముందు మా కొంతమంది పెద్దలు చెప్పినట్టు వాజ్పేయి గారికి ఎర్రన్నాయుడు గారు అయితే మోడీ గారికి రామ్మోహన్ నాయుడు అయ్యారు. ఈ ఈ ఈ వారసత్వం అనేది ఇలా ఇంకా కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.